తండా వాసులను అన్ని విధాలుగా ఆదుకోవాలి. అసెంబ్లీలో మాట్లాడిన వర్ధన్నపేట MLA కేఆర్ నాగరాజు. వర్ధన్నపేట నియోజకవర్గ పరిధిలోని వర్ధన్నపేట మున్సిపాలిటీలోని తండా వాసులను అన్ని విధాలుగా ఆదుకోవాలని వర్ధన్నపేట MLA కేఆర్ నాగరాజు అసెంబ్లీలో మాట్లాడుతూ మున్సిపాలిటీ నుండి వాసులను తొలగించి వారికి అన్ని విధాలుగా ఆదుకోవాలని నేను నా అసెంబ్లీ ఎన్నికల సమయంలో తండా వాసుల్ని తాను మాటిచ్చామని తెలిపారు. నా వర్ధన్నపేట నియోజకవర్గ గత 10 సంవత్సరాల్లో అభివృద్ధికి నోచుకోలేదని, ప్రభుత్వం నా నియోజకవర్గంపై ప్రత్యేక దృష్టి సారించి నాకు ఎక్కువ నిధులు కేటాయించాలని అసెంబ్లీలో స్పీకర్ గారి ద్వారా గౌరవ ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి మరియు మంత్రులను కోరారు MLA కేఆర్ నాగరాజు.
ద్వారా గౌరవ మన మంత్రివర్యులను కోరుకుంటున్న అధ్యక్ష, తండాలను ఆల్రెడీ నేను ముఖ్యమంత్రి గారికి కూడా పత్రం ఇవ్వడం జరిగింది అధ్యక్ష, రిక్వెస్ట్. వారిని కూడా వాళ్ళు మొన్న ఎలక్షన్లో కూడా పార్టిసిపేట్ చేయం, మేము బైకాట్ చేస్తామంటే నేను మాట ఇచ్చిన అధ్యక్ష, నేను తప్పనిసరిగా మీరు నా తండవాసులు, నేను తప్పనిసరిగా ఈ దృష్టికి తీసుకుపోతా సమస్యను. కాబట్టి ఆ మున్సిపాలిటీ నుండి వాళ్ళని తొలగించి పాపం తండావాసులను అన్ని విధాలా ఆదుకోవాలని మీ ద్వారా శ్రీనివాస్.